భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేషన్ నియోజకవర్గంలో గెలిచినందుకు, అదేవిధంగా టీచర్స్ నియోజకవర్గంలో గెలిచినందుకు ప్రతి ఒక్కరికి కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఆరవ తేదీ గురువారం నాడు ప్రతి మండల కేంద్రంలో, సిటీలో అయితే డివిజన్ కేంద్రంలో విజయోత్సవాలు జరుపుకోవాలి. ఈ విజయోత్సవాల ద్వారా ప్రజలకందరికీ మనం ధన్యవాదాలు తెలియజేయాలి. సమాజంలో ఉన్న మేధావులకు అందరికీ, అదేవిధంగా మనకు ఓటు వేసి గెలిపించినటువంటి టీచర్లకు, పట్టభద్రులకు అందరికీ కూడా ఈ విజయోత్సవ విజయోత్సవాల ద్వారా మనము వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. రాబోయే సమయంలో ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నారని తెలియజేయడానికి, అదేవిధంగా అధికారంలో కూడా భారతీయ జనతా పార్టీ రాబోతుందని తెలియజేయడానికి ఈ విజయాలు నాందిగా మనకు కనిపిస్తున్నాయి. ఈ విషయము ప్రజలందరూ కూడా చెప్తున్నారు కాబట్టి కార్యకర్తలము, నాయకులమైన మనమందరం కూడా ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ విజయోత్సవ కార్యక్రమాలు తప్పకుండా చేయాలని, అదేవిధంగా ఈ ఎన్నికల్లో కష్టపడ్డ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.